అందరికీ నమస్కారం అండి. కేంద్ర విద్యుత్ శాఖ విద్యుత్ సవరణ 2025 ఒక బిల్లును తీసుకొచ్చింది. ఆ ముసాయిదాని రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వ శాఖలకి పంపించి వీటిపై మీ నిర్ణయాన్ని 30 రోజుల్లో తెలపాలంటూ ఆదేశించింది. అసలు ఈ బిల్లు ఏమిటి, దీన్ని రాష్ట్రాలు ఎందుకు వ్యతిరేకించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానంగా ఈ బిల్లులో ఉన్న విషయం ఏమిటంటే, డిస్కముల్ని ప్రైవేటీకరించటం లేదా ప్రభుత్వ డిస్కమ్లో ఉన్న మౌలిక వసతుల్ని ప్రైవేట్ వాళ్ళు కూడా వాళ్ళు యథేచ్ఛగా వాడుకోవటం. అంటే ఇన్నాళ్ళు ప్రభుత్వ సొమ్ము ఉన్న పోల్లు కానీ, కరెంట్ పోల్ కానీ, ఏ లైన్లు కానీ ఏమైనా కానీ ఎటువంటి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ప్రైవేట్ వాళ్ళు వస్తున్నారు ఈ విద్యుత్ రంగంలోకి. వాళ్ళకి అవకాశం కల్పించే విధంగా ఉంది ఈ బిల్లు అంటూ చాలామంది విమర్శిస్తున్నారు. అదిగాక రాష్ట్రాలు కొన్ని ప్రాంతాల్లో బలహీన వర్గాలకి లేకపోతే ఆక్వాకల్చర్ కానికి వీటికి కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తుంటాయి. ఆ ప్రోత్సాహకాలపై రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఈ సబ్సిడీని కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన బిల్లులు ఏముందంటే, సబ్సిడీలు కూడా ముందే కట్టాలి, విద్యుత్ సంస్థలకి ఈ సబ్సిడీలు ముందే కట్టాలి అనే ఒక విధానం తీసుకొచ్చారు. దీనివల్ల సబ్సిడీలు ఇచ్చే ప్రమాదం ఇవ్వకుండా పోతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రతి ఏటా ఈఆర్సీ సమావేశమయ్యి మీరు ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎంత శాతం సబ్సిడీ భరిస్తారు అని రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఇంత శాతం సబ్సిడీ భరిస్తామంటూ ఈఆర్సీకి లేఖ రాస్తుంది. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ బిల్లులు ఈఆర్సీకి లేఖ రాస్తాం, ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చింది, వినియోగదారులకి విద్యుత్ సబ్సిడీ రూపంలో అందుతుంది. కానీ ఎప్పటి నుంచో బిల్లులు పేరుకోపోవటం వల్ల వంక చూపి అడ్వాన్స్ ముందుగానే డబ్బులు మనీ కట్టాలి అంటూ ఈ కొత్తగా బిల్లులు తెచ్చిన దాంట్లో ప్రధానంగా ఉంది. బిల్లులు కట్టినా కట్టకపోయినా గతంలో వినియోగదారుడికి, బలహీన వర్గాలకి ఆ సబ్సిడీ ఫలాలు అందేవి. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ ముందుగానే కట్టాలంటున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రంగాల వారికి ఇస్తున్న రాయితీలు వెనక్కిపోయినట్టే కదా.
మెయిన్ ఏంటంటే దీంట్లో ప్రైవేట్ వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. దానికి ఈ బిల్లుపై చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. పోల్ దగ్గర నుంచి అన్ని ప్రభుత్వ ఆస్తులే. ప్రైవేట్ వాడు ఇప్పుడు వచ్చి వాడు కొత్తగా కనెక్షన్ ఇస్తారంట. ప్రైవేట్ ఆయనకి వచ్చి కొత్తగా కనెక్షన్ ఇస్తాడు. ఒక ప్రాంతంలోనే ప్రభుత్వ డిస్కమ్లు ఉన్న దాంట్లోనే ప్రైవేటు డిస్కమ్లకు కూడా అవకాశం కల్పించారు. అప్పుడు జనాలంతా ప్రైవేట్ సైడ్ వాళ్ళు ఇచ్చే ఆకర్షణలకు అలవాటయ్యి ప్రైవేట్ సైడ్ మళ్ళుతారు. ఫలితంగా ప్రభుత్వ డిస్కమ్లు దెబ్బతింటాయి, ఉద్యోగులకి ఇంకా ఉద్యోగ భద్రత ఉండదు. ఇలానే కదా టెలికాం రంగంలో మనం చూసాము. జియో తీసుకోవడం వల్ల 149కే తక్కువ ఆఫర్లు ఇవ్వటం వల్ల అందరూ జియోకి మారారు కదా. ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ ఎంత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయింది. మరి అదే జియో 1 మంత్ రీఛార్జ్ ఎంత పెంచాడు. అలాంటి అనుభవాలే ఈ బిల్లు పాస్ అయితే పార్లమెంట్లో మళ్ళీ ఇలాంటి చూస్తాము. ప్రైవేటు చేతుల్లోకి పూర్తిగా వెళ్ళిపోతుంది బిల్లు. ఇంకా ప్రభుత్వ డిస్కమ్లకి పడిపోతాయి, ప్రాధాన్యత ఉండదు, తీవ్ర నష్టాల్లో పోతాయి అనేది ఉంది. అదికాక క్రాస్ సబ్సిడీ అనేది 2003 విద్యుత్ సవరణ చట్టంలో ఉంది. ఆ క్రాస్ సబ్సిడీ ఏంటంటే యూనిట్కి ₹1.90 బలహీన వర్గాలకు కానీ మిగతా ఎవరైనా చేయూత ఇచ్చే ప్రభుత్వం కానీ వాళ్ళు ₹1.90 కడితే మిగతా పట్టణాల్లో కానీ ఎక్కడైనా కానీ హోర్డింగ్లు కానీ రైల్వేలకు కానీ వాడి దగ్గర 12 రూపాయలు వసూలు చేస్తారు. అంటే బలహీన వినియోగదారులకి అవకాశం కల్పిస్తూ బలవంతుల దగ్గర ఎక్కువ వసూలు చేస్తారు. దాన్ని క్రాస్ సబ్సిడీ అంటారు. ఈ క్రాస్ సబ్సిడీని ఎత్తివేయాలని ఆ బిల్లులో ఉంది. బలహీన వర్గాలకు న్యాయం చేస్తూనే పెద్దవాళ్ళ దగ్గర హోర్డింగ్లు కానీ మిగతా ఇతర పట్టణాల్లో ఎక్కడైనా వాళ్ళకి యూనిట్కి 12 రూపాయలు తీసుకుంటారు. దీన్ని క్రాస్ సబ్సిడీ అంటారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన బిల్లులు ఏముందంటే ఈ క్రాస్ సబ్సిడీని ఎత్తివేయాలి. అంటే ఒకేసారి ఎత్తివేస్తే వ్యతిరేకత వస్తుందని దశల వారీగా 5 ఏళ్లలో దశల వారీగా ఎత్తేయాలని ఉంది. చూడండి ఎంత బిల్లులో ఎంత చర్చ ఉందో చూడండి ఒకసారి.
ఇలాంటి బిల్లులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ వారికి అవకాశం కల్పిస్తున్నారు. మరి ఈ బిల్లుని అన్ని కేంద్ర శాఖలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర విద్యుత్ శాఖ పంపింది. 30 రోజుల్లోపు మీ వివరణ ఏంటో తెలియజేయమంది. ఈ బిల్లు కానీ చట్టంగా పార్లమెంట్లో పెట్టి చట్టంగా మారితే ఇంకే ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనేది ప్రశ్న. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ బిల్లుపై ఏం చర్చించనుంది? ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా బిల్లుకు మద్దతు ఇస్తారు. కానీ పేద ప్రజలకు అందాల్సిన సబ్సిడీలు, రాయితీలు అవన్నీ ఇంకెవరు కడతారు? ప్రభుత్వం కోత విధిస్తున్నట్టే కదా. ఎందుకంటే మీరు ముందే చెల్లించాలి, పేద ప్రజలకి ఇచ్చే సబ్సిడీ రాయితీలు ముందుగానే చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి దానివల్ల కోతపడినట్టే కదా పేదవాళ్ళకి అందాల్సిన సబ్సిడీలు, రాయితీలు. ఇది ఈ కేంద్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ కొత్తగా తీసుకొచ్చిన కేంద్ర విద్యుత్ సవరణ 2025 ముసాయిదా. ఈ బిల్లు కానీ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ 30 రూపాయలు వివరం తెలపాలి 30 రోజుల్లో. అప్పుడు పార్లమెంట్లో బిల్లు పెడితే అప్పుడు పాస్ అవ్వాలి. కానీ ఇదంతా చర్చ జరగాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.